సోమవారం తెల్లవారుజామున చేవెళ్ల సమీపంలో Mirjaguda వద్ద అయితే ఘోర బస్ ప్రమాదం జరిగింది. ఈ బస్సు ప్రమాదంలో ఇరవై ఒక్క మంది అయితే మృతి చెందారు. అసలు ఈ బస్సు ప్రమాదం ఎలా జరిగింది, అసలు బస్సు ఎట్లా జరిగింది అని చెప్పేసి మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం మనం యాక్సిడెంట్ ఏడ జరిగింది ఆ ప్రదేశంలో ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇదే ఆ బస్సు అన్నమాట. ఇదే ఆ బస్సు. సో బస్ నెంబర్ వచ్చేసి T S thirty four T A six three five four. ఇది Thandoor డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ అన్నమాట. చూస్తున్నారు కదా, T S thirty four T A six three five four Tandur డిపోకి చెందిన బస్సు అయితే ఉదయం ఐదు గంటలకు Thandoor నుంచి హైదరాబాద్ బయలుదేరింది. సో అక్కడ Thandoor లో చాలామంది ప్రయాణికులు అయితే ఎక్కడం జరిగింది. తర్వాత వస్తున్న క్రమంలో చాలామందిని కూడా ఎక్కించుకుంటూ ఈ బస్సు వస్తున్న క్రమంలో ఇటు Mirjaguda Mirjaguda వద్దకు రాగానే, అంటే ఇంకా చేవెళ్ల ఇంకా ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో Mirjaguda Mirjaguda వద్దకు రాగానే అటు అపోజిట్గా ఒక టిప్పర్ అయితే వస్తుంది. ఆ టిప్పర్లో అయితే కంకర, హెవీ కంకర అయితే టిప్పర్లో వేసుకుని వస్తుంది. ఈ క్రమంలోనే ఇదెంతంటే ఈ రోడ్డుపై డివైడర్ ఉండదు. సో టూ టూ వేస్ ఉన్నప్పటికీ కూడా డివైడర్ ఉండకపోవడం వల్ల టిప్పర్ ఏదైతే ఉందో ఇటు బస్సు పైకి దూసుకొచ్చింది. బస్సు రైట్ సైడ్ మీకు కనిపిస్తుందిగా, ఇటు డ్రైవర్ ఇక్కడ కూర్చుంటున్నారు కదా. సో రైట్ సైడ్ అయితే ఆ బస్సు ఆ టిప్పర్ అయితే ఢీకోవడం జరిగింది. ఢీకొన్న క్రమంలో మొత్తం ముందుకు ఆ నుజ్జు నుజ్జు అయింది కనిపిస్తుందిగా మీకు మొత్తం ఇక్కడ. ఈ క్రమంలో స్పాట్లోనే ఇక్కడ ఆర్టీసీ బస్ డ్రైవర్ కూడా చనిపోవడం జరిగింది. అలాగే రైట్ సైడ్ ఎవరైతే కూర్చున్నారో, ముఖ్యంగా ఎక్కువ మంది రైట్ సైడ్ లేడీస్ కూర్చుంటారు. ఎందుకంటే లేడీస్కి ఇక్కడ బస్సులో రైట్ సైడ్ రిజర్వ్ ఉంటుంది. సో లేడీస్ సంబంధించి కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. చనిపోయిన వాళ్ళు లేడీస్ ఎక్కువ ఉన్నట్లయితే మనకు అధికారులు చెప్పడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, రైట్ సైడ్ కూర్చున్న వారే మ్యాక్సిమం చనిపోయినట్లుగా మనకు తెలుస్తుంది. అసలు సీట్లు కూడా ఎక్కడికక్కడ విరిగిపోవడం కానీ, ముఖ్యంగా ప్రాణ నష్టం జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ కంకర ఏదైతే ఉందో ఆ టిప్పర్ చాలా అతివేగంగా వచ్చి ఢీకోవడం, తర్వాత మొత్తం ఇటు బస్సు సంబంధించి కూడా అన్ని విరిగిపోవడంతో అయితే కంకర మొత్తం కూడా ఈ ప్రయాణికులపై పడడం జరిగింది. మీకు కంకర కనిపిస్తుందిగా. సో ప్రయాణికులపై పడగానే ప్రయాణికులు మొత్తం గాయపడడం, చనిపోవడం కూడా జరిగింది. అయితే కంకర లేకపోతే మృతుల సంఖ్య తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో కంకర కూడా ఈ ప్రమాదానికి అంటే చనిపోవడానికి ఎక్కువ రీజన్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ సీట్లు కూడా ఎక్కడికక్కడ పడిపోవడం జరిగింది. అయితే ఈ రోడ్డు ప్రమాదం అనేది కొన్ని కుటుంబాల్లో తీరని విషాదాన్ని నింపింది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్క చెల్లెలు కూడా చనిపోవడం జరిగింది. Thandoor లోని గాంధీనగర్ చెందిన ఎల్లయ్య గౌడ్కు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. అనూష, సాయిప్రియ, నందిని. ఈ ముగ్గురు పిల్లలు కూడా ఈరోజు ఉదయం Thandoor లో ఫైవ్ ఓ క్లాక్ బస్ ఎక్కడం జరిగింది. ఈ క్రమంలోనే ఇక్కడ రోడ్ ప్రమాదంలో ముగ్గురు కూడా రైట్ సైడ్ కూర్చున్నారు. వారు ముగ్గురు కూడా ప్రాణాలు కోల్పోయారు. మనం ఇందాక అక్కడ చూసాం కదా, చేవెళ్ల ఆసుపత్రి వద్ద అయితే తల్లిదండ్రుల రోదనలు కూడా మున్నంటాయి. ఎందుకంటే ఉన్న ముగ్గురు కూతురు కూడా ఈ ప్రమాదంలో మృతి చెందడంతో అయితే వాళ్ళు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక తాము బతకడం ఎందుకు అని చెప్పేసి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న దృశ్యాలు కూడా మనం అక్కడ చూసాం. చూస్తున్నారు కదా, ఇది ఆ స్పాట్లో ప్రజెంట్ పరిస్థితి. అయితే టిప్పర్ను కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. టిప్పరు అక్కడికే అయితే తీసుకెళ్లారు. సో మనకు ఎగ్జాక్ట్లీగా యాక్సిడెంట్ ఎక్కడ జరిగిందంటే మీకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ ఇదే ఆ స్పాట్ అన్నమాట.
సో మీకు ఎట్లా వస్తున్నారంటే మీకు చూపిస్తాను. ఇటు బస్సు వస్తుంది, ఇది Thandoor నుంచి ఇటు చేవెళ్ల హైదరాబాద్ వైపు వెళ్ళే బస్సు ఇటు వస్తుంది. సో మీకు అటు అటు నుంచి కంకర టిప్పర్ ఏదైతుందో అటు నుంచి కంకర టిప్పర్ వస్తుంది. సో వస్తున్న క్రమంలో ఇట్లా కొల్లైడ్ అనమాట, ఢీ కొన్నాయి. సో కంకర టిప్పర్ వచ్చి వే అతి వేగంగా కూడా ఢీకొట్టడంతో అయితే ఇక్కడ మొత్తం బస్సులో ఉన్న చాలామంది కూడా చనిపోయారు. అలాగే కంకర ఆ టిప్పర్ సంబంధించి కూడా డ్రైవర్ ఎవరైతే ఉన్నారో డ్రైవర్ కూడా చనిపోవడం జరిగింది. మీకు ఆ టిప్పర్ను కూడా చూపించే ప్రయత్నం అయితే చూస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలామంది కూడా ఈ ఆ దృశ్యాలను చూడడానికి వస్తున్నారు. అసలు ఎలా జరిగింది ప్రమాదం, ఎలా జరిగిందని చెప్పి చూడడానికి కూడా చాలా మంది వస్తున్నారు. ఇక్కడ పోలీసులు కూడా భద్రత కూడా ఏర్పాటు చేశారు, ఎవరు కూడా రాకుండా చూస్తున్నారు. అయినప్పటికీ కూడా చాలా మంది కూడా చూడడానికి వస్తున్నారు. ఈ రోడ్డు ప్రస్తుతానికి అయితే బ్లాక్ అయిందని మనం చెప్పుకోవచ్చు. కొన్ని వెహికల్స్ మాత్రమే ఈ రోడ్డుపై అయితే అలో చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా మంది లోకల్గా ఎవరైతే ఉన్నారో Mirjaguda కావచ్చు, అలాగే ఇటు చేవెళ్ల నుంచి కావచ్చు, చాలా మంది కూడా ఇక్కడ చూడడానికి అయితే వస్తున్నారు. అయితే ఈ సందర్భంగా మనకు బస్సు యాక్సిడెంట్ జరిగిన తర్వాత కొన్ని గతంలో జరిగిన బస్సు యాక్సిడెంట్లను కూడా మీకు గుర్తు చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ముఖ్యంగా కొండగట్టు సంబంధించి కూడా గుట్టపై నుంచి కిందికి వస్తున్న బస్సు యాక్సిడెంట్ జరగడం, ఆ ప్రమాదంలో దాదాపు అరవై మంది కూడా చనిపోయారు. అది చాలా సంవత్సరాల కింద జరిగినప్పటికీ కూడా యాక్సిడెంట్ గుర్తు చేసుకోవాల్సిన అవసరం అవుతుంది. తాజాగా కర్నూలు సమీపంలో కూడా ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న క్రమంలో కూడా అక్కడ ముందు బైక్ను ఢీకోవడం, తర్వాత అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అంటే బస్సు కాలిపోవడం, ఆ ప్రమాదంలో పంతొమ్మిది మంది కూడా చనిపోయారు. తాజాగా ఈ ఘటన కూడా మన కలవరపరుస్తుంది. ఎందుకంటే ఇరవై ఒక్క మంది చనిపోవడం అనేది మామూలు విషయం కాదు. ముఖ్యంగా అది bus accident, R T C bus, private travels అంటే ఏదో అనుకోవచ్చు, కానీ అది ఆర్టీసీ బస్సుకు సంబంధించి కూడా ఆ యాక్సిడెంట్ జరగడం, ఇందులో ఇరవై ఒక్క మంది చనిపోవడం కూడా ఘోరం అని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ప్రస్తుతం అది టిప్పర్ వద్ద అయితే ఉన్నాం. సో టిప్పర్ సంబంధించి కూడా టీ ఇక్కడ టైరు టిప్పర్ టైర్ కూడా పలిగిపోయింది. అంటే అంతా వేగంలో వస్తున్నట్లు తెలుస్తుంది. దాదాపు ఒక తొంభై నుంచి హండ్రెడ్ స్పీడ్ వేగంతో అయితే ఈ టిప్పర్ వచ్చి బస్సును ఢీకొన్నట్లయితే తెలుస్తుంది. టిప్పర్ సంబంధించి కూడా మీకు ముందు భాగం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ టిప్పర్ ముందు భాగం చూపేసి మీకు చూపిస్తాను. ఇది టిప్పర్ అన్నమాట. సో ముందు భాగం కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇక్కడ డ్రైవర్ సీట్లో కూర్చున్న ఎవరైతే డ్రైవర్ ఉన్నారో డ్రైవర్ కూడా ఈ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఇది టిప్పర్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, మీకు ముందు నుంచి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది టిప్పర్, ఆ ప్రధాన అంటే ప్రమాదానికి ప్రధాన కారణం ఈ టిప్పర్ అన్నమాట. టిప్పర్ను కూడా పక్కకు జరిపే ప్రయత్నం చేస్తారు. టిప్పర్ నెంబర్ వచ్చేసి మనం చూపించే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూస్తున్నారు కదా, T G zero six T three eight seven nine ఇది టిప్పర్ ఒక నెంబర్ అనమాట. ఇదే నెంబర్ గల టిప్పర్ అయితే యాక్సిడెంట్కి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా ఈ రోడ్డుకు అంటే ప్రధాన కారణం ముఖ్యంగా ఈ రోడ్డు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే బిజీ రూట్ ఉన్న రోడ్లో కేవలం టూ వే మాత్రమే ఉంది. ఫోర్ వే చేయాలని చెప్పేసి కూడా ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మీకు డివైడర్ అయితే కనిపించడం లేదు. ఇది కేవలం టూ వే, అటు వెళ్ళడానికి రావడానికి తప్ప ఎంత బిజీ ఉన్న రూట్లో, ఇది చేవెళ్ల రూట్లో ఫోర్ వే ఇప్పటి వరకు ఎందుకు వేయలేదని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ ఫోర్ వే వేసి ఉంటే ఈ ప్రమాదం జరగ జరగ జరగకపోయేది కావచ్చు అని చెప్పేసి కూడా చాలామంది అయితే వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు. ఎందుకంటే ఫోర్ వే ఉన్నట్లయితే ఏ వేలో ఆ వెహికల్స్ వెళ్ళేవి, కానీ ఈ ప్రమాదానికి రోడ్డు కూడా ఒక కారణంగా అయితే చెప్తున్నారు. రోడ్డు ఒక కారణం, అలాగే టిప్పర్ అతివేగంగా రావడం ఒక కారణం, అలాగే టిప్పర్ కూడా సైడ్కు అంటే ఒక ఓవర్టేక్ చేసే క్రమంలో బస్సును గుద్దినట్లయితే మనకు అనిపిస్తుంది. బస్సును ఢీకొనడంతోనే బస్సులో ఉన్న చాలామంది స్పాట్లోనే చనిపోవడం జరిగింది. దాదాపు యాక్సిడెంట్ జరిగిన సమయంలో బస్సులో డెబ్బై నుంచి ఆ పైన డెబ్బైకి పైన ఉన్నట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా బస్సులో అంత భారీ ఎక్కడానికి కూడా ఫ్రీ బస్ కూడా కారణం అని చెప్తున్నారు. అయితే ఫ్రీ బస్సు కారణం వల్ల కూడా చాలామంది ప్రైవేట్ వెహికల్స్ వెళ్ళే వాళ్ళు కూడా బస్సు ఎక్కుతున్నారని చెప్పేసి చెప్తున్నారు. సో ఎక్కువ బస్సు మంది ఎక్కడానికి కూడా ఫ్రీ బస్ ఒక కారణం చెప్పేసి కారణం అని చెప్పేసి చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రమాదంలో ఇరవై ఒక్క మంది చనిపోవడం అనేది చాలా విషాదం. ముఖ్యంగా కొన్ని కుటుంబాల్లో ఇది తీరని విషాదం నింపింది. ఇందాక మీకు చెప్పాను కదా, Thandoor గాంధీనగర్ చెందిన ఒక ఫ్యామిలీకి చెందిన ముగ్గురు కూతురు కూడా ఈ ప్రమాదంలో మృతి చెందడం కూడా తీరని విషాదాన్ని అయితే నింపింది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, చేవెళ్ల.